గతం మర్చిపోయిన బావకు గతం గుర్తు తీసుకురావడం కోసమే అన్నయ్య ఇలాంటి మీ అన్నయ్య ఇలాంటి అక్క ఇలాంటి ప్రయత్నం చేస్తుంది అంటూ అప్పు చెప్పేసరికి యామినీనా? యామిని అంటే అన్నయ్యని ఒకప్పుడు కాలేజీలో ప్రేమించిన అమ్మాయి, ఒక శాడిస్టు, ఒక సైకో టైప్ అని అప్పట్లో నాకు అన్నయ్య చెప్పారు. అన్నయ్య నేను ఎప్పుడూ ఫ్రెండ్స్గానే ఉండేవాళ్ళం కాబట్టి అన్నయ్య ప్రతి ఒక్క విషయం నాకు చెప్తారు. ఆ తర్వాత తనని వదిలేసి వచ్చేసానని, హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చేసానని అన్నయ్య అప్పట్లో చెప్పారు. మళ్ళీ తర్వాత ఆ విషయమే నాకు ఏమీ చెప్పలేదు అని చెప్పాను. కానీ అయితే దాని తర్వాత అమ్మాయి డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి 10 సంవత్సరాలు ఫారిన్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇండియా వచ్చి బావ జీవితంలోకి వచ్చింది అని చెప్పనేసరికి తను ఒక సైకో లాంటి అమ్మాయి వదిన, ఎవరు ఏదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించే టైప్ అని మనిషి అని అన్నయ్య చెప్పారు. పైగా అన్నయ్య ఎవరితోనే మాట్లాడకూడదని, తనతోనే మాట్లాడాలన్న ఉద్దేశానికి ఉన్న అమ్మాయిని ఒక శాడిస్ట్లా బిహేవ్ చేసి తన ఫ్రెండ్ శైలు అని ఎవరి మీదో యాసిడ్ దాడి కూడా చేసిందని చెప్పారు అని చెప్పనేసరికి అయితే వీలైనంత తొందరగా మీ అన్నయ్యని తన నుంచి దూరం చేయాలి, తనకు మీ అన్నయ్యకి గతం గుర్తొచ్చేలా చెయ్యాలి అనగానే అది ఎలా చేస్తాము అని చెప్పనేసరికి నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడున్నాడు, తను ఇలాంటి కేసులు చాలా ట్రీట్ చేశాడు, తనను ఒకసారి కనుక్కుని ఇలాంటి వాటికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఏంటో తెలుసుకుంటాను వదినా అని చెప్పనేసరికి త్వరగా తెలుసుకోండి కవిగారు, మనకు ఎక్కువ సమయం లేదు, ఎందుకంటే యామిని మీ అన్నయ్యని పెళ్లి చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుందనగానే సరే వదినా అని వెంటనే వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. తను చెప్పినవి ఏంటంటే కొన్ని కొన్ని కీ పాయింట్స్ చెప్తాడు. ఆ పాయింట్స్ అన్నీ కూడా కావ్యకు చెప్పేసరికి సరే అలా చేద్దాం, అలా చేయడం వల్ల ప్రమాదం ఏమీ ఉండదు కదా అనగానే ఏమీ ఉండదు, కానీ నేను ఒక ఫ్రెండ్లా తనకు దగ్గర కావాలి అని చెప్పనేసరికి ఓకే అని ఇంకా కావ్య ఇటు రాజు ఇద్దరు కూడా బయట కలుసుకున్న సమయంలో కావ్య అయితే కళ్యాణ్కి మెసేజ్ చేస్తుంది. హాయ్ రాజ్ హాయ్ రామ్ అంటూ లైఫ్లోకి ఎంటర్ అవుతాడు. ఏంటి నేను నీకు తెలుసా అనగానే అయ్యో నువ్వు నాకు తెలియకపోవడం ఏంటి, నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్ కదా, మరి నువ్వేంటి నన్ను గుర్తుపట్టలేదా, ఏం జరిగింది అనగానే గతం మర్చిపోయాను అని చెప్పనేసరికి అవునా గతం మర్చిపోయావా, మరి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, మీ ఫ్యామిలీతో కదా కలిసి ఉండాలి అని చెప్పనగానే నా ఫ్యామిలీయా, నాకు ఫ్యామిలీ ఉందా అని చెప్పనేసరికి అయ్యో నీకు ఫ్యామిలీ లేకపోవడం ఏంట్రా, నీకు పెద్ద ఫ్యామిలీ ఉంది, మమ్మీ డాడీ అందరూ ఉన్నారు అని చెప్పాను కానీ మరి యామిని అని చెప్పనేసరికి యామిని దగ్గర ఉన్నావా ఏంటి నువ్వు అని చెప్పనేసరికి అవును యామిని నా మరదలంట కదా అనగానే, యామిని నీ మరదలు కాదు రామ్, యామిని నిన్ను కాలేజీలో ప్రేమించిన అమ్మాయి, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. కానీ తన మెంటాలిటీ నీకు అస్సలు నచ్చదు. తను ఒక సైకోపాత్ టైపు, అంటే నీతో ఎవరూ మాట్లాడకూడదు, తను మాత్రమే మాట్లాడాలి అని సైకో శాడిస్ట్ టైపు. నువ్వు తనను వదిలేసి వచ్చేసానని కూడా నాకు చెప్పావు, మళ్ళీ తన దగ్గర ఉండడం ఏంటి రామ్ అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదు. అయినా నీ పేరు రామ కాదు కదా, రాజ్ కదా, నువ్వు రామ్ అని చెప్తున్నావేంటి అని చెప్పనేసరికి, నిజంగా నా పేరు రాజేనా అని చెప్పాను. కానీ అవును, నీ తల్లిదండ్రులు ఉన్నారు, తాతయ్య అందరూ కూడా ఉన్నారు, నీకు పెద్ద ఫ్యామిలీ ఉంది, ఫోటో చూపించినా అంటూ ఇటు కావ్య కళ్యాణ్ ఇద్దరిని కూడా తప్పించేసి మిగిలిన వాళ్ళందరిది గ్రూప్ ఫోటో చూపిస్తాడు కళ్యాణ్ అయితే. చూపించేసరికి ఆ ఫోటోలో ఈవిడ మీ మమ్మీ, ఈవిడ మీ డాడీ అని చెప్పి అన్నీ చూపిస్తాడు. మా ఫ్యామిలీ గురించి నీకు బాగా తెలుసాను కానీ మీ ఫ్యామిలీ నాకు తెలియకపోవడం ఏంటి, ఎన్నోసార్లు నన్ను మీ ఫ్యామిలీలోకి తీసుకెళ్ళావు, నన్ను ఒక తమ్ముళ్ళ చూసుకునేవాడివి, కళ్యాణు కళ్యాణు అంటూ పిలిచేవాడివి, ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్లా కన్నా తమ్ముళ్ళానే ట్రీట్ చేసేవాడివి, మరి అలాంటిది నువ్వు నన్ను మర్చిపోవడం ఏంటి అని చెప్పనేసరికి, నిజంగా యామిని అంటే నాకు ఇష్టం లేదా అనగాని, యామిని అంటే నీకు అస్సలు ఇష్టం ఉండదు, యామినికి మాత్రమే నువ్వంటే ఇష్టం, నీకు తనతో ఉన్న జ్ఞాపకాలు ఏమీ ఉండవు, కాలేజీ డేస్లో తెలిసినప్పుడు తిరిగినప్పుడు ఫొటోస్ ఉంటే ఉండొచ్చేమో అని చెప్పాను. కానీ మరి మా ఇద్దరికి ఎంగేజ్మెంటు అని చెప్పనేసరికి, ఎంగేజ్మెంటా, తనను నువ్వు కలిసే 10 years back అయింది, ఇప్పుడు మళ్ళీ నువ్వు తన దగ్గరే ఉంటున్నావా, కావాలంటే వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకునేటప్పుడు నువ్వు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు సీక్రెట్గా విను, నీకే తెలుస్తుంది అని చెప్పనేసరికి సరేనని కళ్యాణ్ చెప్పిన మాటలకి ఇంటికొచ్చి ఆలోచిస్తాడు రాజైతే. అలా ఆలోచించేసరికి కింద వీళ్ళ ముగ్గురు మాట్లాడుకోవడం సూచాయిగా వినిపిస్తాయి. వినిపించేసరికి రాజు చాటుగా ఉండి మాట్లాడుతూ ఉంటాడు. రాజ్ అని చెప్పాను కానీ మమ్మీ రాజ్ కాదు రామ్ అని చెప్తున్నాను కదా, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా గుడికి వచ్చారు, ఏదో ఒక రోజు రామును చూసేస్తారు, వీలైనంత తొందరగా రామును నేను సొంతం చేసుకోవాలి, లేదంటే రాము ఎప్పటికీ నా సొంతం కాడు, రాముకి గతం గుర్తొస్తే ప్రాబ్లం కదా బేబీ అని చెప్పనేసరికి, గతం గుర్తొచ్చేసరికి నా మెళ్ళో తాళి పడిపోతే నోరు మూసుకుని నాతో ఉంటాడు కదా, అని దానికోసమే కదా నేను ఎంత తాపత్రయపడుతున్నాను, రాజు కోసం 10 సంవత్సరాలు ఎదురు చూశాను, రాజ్ కోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తాను, గతం మాత్రం గుర్తు రానివ్వను, లేనిపోని గతాన్ని గుర్తు చేసి తన తల్లిదండ్రులను కూడా చంపేసి ఎవరివో సమాధులు చూపించాను, అంత నమ్మించిన దాన్ని రాముని ఎలా సొంతం చేసుకోవాలో నేను తెలుసుకోలేనా?
ఎట్టి పరిస్థితుల్లోనూ రాజుని నేను వదులుకునే ప్రసక్తి లేదు అంటూ మాట్లాడేసరికి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయను, మీరు ఏదో ఒకటి చెయ్యండి. ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చినట్టే నాటకమాడి సీరియస్ అయ్యి ఇప్పుడు రాముకి నాకు పెళ్ళి జరిగిపోవాలి, ఒక వారం రోజుల్లోనే ముహూర్తం అంటూ టెన్షన్ పెట్టండి, లేదంటే రాము మళ్ళీ తన మనసును మార్చేసుకుంటాడు అని చెప్పాను. కానీ మళ్ళీ నాటకం ఆడాలా అని చెప్పనేసరికి తప్పదు డాడీ, ఖచ్చితంగా నాటకం ఆడాల్సిందే, లేదంటే మాత్రం రాము నాకు దక్కడు. ఎన్ని నాటకాలాడి రాముని సొంతం చేసుకున్నానో మీకు తెలుసు కదా, రామ్ దక్కకపోతే నేను ఏమైపోతానో మీకు తెలుసు. అది అర్థం చేసుకుని మేము మనసు మార్చుకుని తొందరగా నాటకం ఆడడానికి సిద్ధపడిపోండి, అలా అయితేనే రాము నా సొంతమవుతాడు అంటూ మాట్లాడేసరికి ఇదంతా కూడా రాజు వింటాడు. అక్కడ కళ్యాణ్ చెప్పింది రాజ్ చెప్పింది ఒకటేనని అర్థమవుతుంది. అర్థమైన తర్వాత అంటే నా గతం ఇది కాదన్నమాట, నా గతంలో కావ్యకి నాకు కళావతికి నాకు సంబంధం ఉందని కళ్యాణ్ ద్వారా కొద్ది కొద్దిగా గతం తెలుసుకుని మొత్తానికైతే రాజ్కి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటాడు. ట్రీట్మెంట్ తీసుకోవడంతో రాజ్కి పూర్తిగా గతం గుర్తొచ్చేస్తుంది. తను నా తమ్ముడు కళ్యాణ్ అని చెప్పాను కానీ నేనే అన్నయ్య నీకు గతం గుర్తు రావడం కోసం ఒక ఫ్రెండ్లా నీకు పరిచయం అయ్యానని, వదిన కూడా నీతోనే ఉంది అని కావ్యం చూపించి మొత్తానికైతే రాజ్కి గతం గుర్తొచ్చేస్తుంది. ఇంక ఇంటికి వచ్చేసరికి యామిని తండ్రి కాస్త మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చిందని నాటకం ఆడేసరికి, ఎందుకు అంకుల్ మీ కూతురుతో కలిసి మీరు నాటకాలు ఆడుతున్నారు, నన్ను నా కుటుంబం నుంచి దూరం చేసి నా భార్య నుంచి దూరం చేసి మీ కూతురికి భర్తగా చేస్తే నేను జీవితాంతకాలం మీ కూతురుతో సంతోషంగా ఉంటానా? ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే ఏదో ఒక రోజు నాకు గతం గుర్తొస్తుంది కదా అంకుల్, అలా గతం గుర్తొచ్చిన రోజు మీ అమ్మాయి జీవితం ఏమవుతుందని ఆలోచించగలిగారా మీరు? ఎంతసేపు మీ అమ్మాయి స్వార్థం గురించి ఆలోచించడమే తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే ఆలోచన మీ అమ్మాయికి ఎలాగా లేదు, కన్న తండ్రిగా మీకు కూడా లేదా అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. అంటే నీకు అని చెప్పాను కానీ గతం గుర్తొచ్చేసింది యామిని, నువ్వు నా లైఫ్లో ఏం చేసావో నాకు గుర్తొచ్చేశాయి, మీ నాన్న నువ్వు కలిసి ఎంత నాటకం ఆడుతున్నారో అంతా తెలిసిపోయింది అప్పు అని చెప్పనేసరికి వస్తున్నాను బావా అని చెప్పి ఇంకా వీళ్ళ కారుకి ఎవరైతే బుల్లెట్ పేల్చారో వాడిని తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి ఎవరు నీకు డబ్బులు ఇచ్చారని కానీ ఈ మేడమే డబ్బులు ఇచ్చి ఈ మేడంని చంపమని చెప్పారు అని చెప్పి కళావతిని చూపిస్తాడు. సాక్ష్యం దొరికింది కదా, అరెస్ట్ చేయకుండా ఇంకేం చూస్తున్నావు అప్పు, అరెస్ట్ చేయని చెప్పాను కానీ అది కాదు బాబు అని చెప్పాను కానీ వద్దు అంకుల్, మీలాంటి అమ్మాయి మీరు మంచివాళ్ళే, మీ అమ్మాయి మాత్రం బయట ఉంటే నేను ఎప్పటికీ సంతోషంగా ఉండను, నా భార్యను అంతం చేయడానికి కూడా సిద్ధపడి నా భార్యను నా కుటుంబం వాళ్ళ జీవితాంతం కన్నీళ్లతో ఉండాలని కోరుకున్న మీ అమ్మాయితో నేనెందుకు సంతోషంగా ఉంటాను? ఎప్పటికీ సంతోషంగా ఉండలేను. నేను ఇక్కడ ఎప్పటికీ ఉండలేను. మీ అమ్మాయిని బయట క్షమించి అస్సలు ఉంచలేను. తీసుకువెళ్ళప్పు, తన మీద నేనే కేసు పెడుతున్నాను. ఇన్ని తప్పులు చేసింది బయట ఉంటే ఇంకా ఇంకా ఎన్నో తప్పులు చేస్తుంది. క్షమించండి ఆంటీ, క్షమించండి అంకుల్. ఎలాంటి కూతుర్ని కన్నందుకు మీరు సిగ్గు తెచ్చుకుని ఉండండి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రాజ్ అనగానే నోరు మూసేయి, మూసుకుని వెళ్ళు అని చెప్పి చాలా గట్టిగానే రాజ్ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇంకా అప్పు కాస్త యామినిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.